రాజకీయాలలో ఈ మధ్యకాలం తరచుగా వినపడుతున్నటువంటి ఒక మాట క్రెడిట్ చోరీ. గతంలో లేదు ఇది, ఈ మధ్య కాలంలోనే ఇలాంటి మాట వినపడుతుంది. ఎందుకు వినపడుతుంది? రాజకీయ నాయకుల యొక్క ఆలోచన ఆ విధంగా మారిపోయింది. తమకు సంబంధం లేకపోయినా, తాము తేకపోయినా తమ వల్లే వచ్చింది, తామే సాధించినాము అని ప్రజలను మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఈ క్రెడిట్ చోరీ అనేటువంటిది బయటికి రావడం జరిగింది. ఒకవేళ ఎంత క్రెడిట్ చోరీ చేసినా కూడా కొన్ని వాటి యొక్క మూలాలు ఎవరైతే ఈ వ్యవస్థకు పరిచయం చేసిండ్రో, ఆ వ్యవస్థ ద్వారా పరిపాలన చేసిండ్రో, ప్రజలకు మంది మంచిని అందించిండ్రో ఆ పేరే, ఆ వ్యవస్థే, ఆ వ్యక్తే గుర్తుంటాడు. మనం బాగా తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో బియ్యం పేరు ఎత్తగానే ప్రజలకు సంబంధించి, పేద ప్రజలకు సంబంధించి రెండు రూపాయల కిలో బియ్యం అంటానే రామారావు గారు గుర్తుకొచ్చరు. ఆ తర్వాత ఉచితంగా ఇచ్చినా, రూపాయికి ఇచ్చినా ఆ క్రెడిట్ అయితే రామారావు గారికి పోద్ది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ అన్న, ఫీజు రియంబర్స్మెంట్ అన్న, జలయజ్ఞం అన్న, ఎన్ని ఉచిత విద్యుత్ అన్నా, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అంటే దానికి ఎన్ని పేర్లు మార్చినా, ఎంతమంది పరిపాలకులు మారినా రాజశేఖర రెడ్డి గారే గుర్తుకొస్తారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గురించి చూసినప్పుడు అమ్మ ఒడి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుకొస్తారు. సచివాలయ వ్యవస్థ అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుకొస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో నేతృత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లండన్ పర్యటన ముగించుకొని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉన్నత అధికారులతో, మంత్రులతో సమీక్ష సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన గ్రామ సచివాలయ వ్యవస్థ పేరు మారుస్తూ నిర్ణయం తీసుకుంటూ ఆ పేరును విజన్ యూనిట్గా మార్చిందంట. అంటే ఇంకా జీవరూపంలో రాలేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ మంత్రులకు, ఆ యొక్క అధికారులకు చెప్పిందంట, ఇక మీదట సచివాలయాలను విజన్ యూనిట్గా మారుద్దామని. సరే, ఇక్కడ మార్చడం తప్ప, మార్చే హక్కు లేదంటే ప్రభుత్వం వాళ్ళది, మార్చుకోవచ్చు. కానీ ఎందుకు మార్చాల్సి వచ్చింది అనేది బాగా చూడాలి. ఈరోజు సచివాలయ వ్యవస్థ అనేటువంటి దాంట్లో ఏ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థను, రాజశేఖర రెడ్డి గారి సచివాలయ వ్యవస్థ అని పేరు లేదే. కామన్గా సచివాలయ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. గతంలో అక్కడక్కడ మనం ఆ పేరు విన్నా కూడా ఎక్కడే కానీ వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో అలాంటిది పని చేయలేదు, అలాంటి వ్యవస్థ. ఆ రోజు మహాత్మా గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేనప్పుడు ప్రతిపక్ష నేతగా పాదయాత్ర చేస్తున్న సందర్భంలో తన ఆలోచనలో వచ్చినటువంటి ఒక గొప్ప కార్యక్రమమే సచివాలయ వ్యవస్థ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలు ప్రకటించినప్పుడు చాలామంది హేళన చేసిండ్రు, ఇది సాధ్యమైద్దా, ప్రజల అవసరాలు తీర్చడానికి, ప్రజలకు అత్యంత చేరువగా కావడానికి ఒక వ్యవస్థ అనేది అవసరమే, కానీ అంత పెద్ద వ్యవస్థను గ్రామ స్థాయి నుంచి నిర్మించడం సాధ్యమేనా అని చాలామంది డౌట్లు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పాదయాత్రలు ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ చూడని విధంగా దాదాపుగా పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేసి వాటిల్లో గతంలో ఎన్నడూ లేనటువంటి అధికారులను, ఉద్యోగులను లక్ష ముప్పై వేల మందిని ఏకకాలంలో ప్రభుత్వ ఉద్యోగులు శాశ్వత ప్రాతిపదికన నియమించి ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఇంటింటికి అందించడం జరిగింది. ఆ వ్యవస్థ గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదు సంవత్సరాల్లో ఎంత బ్రహ్మాండంగా పనిచేసిందంటే గ్రామం లేకపోతే సచివాలయం లేనటువంటి గ్రామం కనపడదు. ఒకవేళ చిన్న చిన్న ఊర్లున్నా ఒక రెండు మూడు ఊర్లకు కలిసి ఒకటి ఉంటుంది. అంటే ఆ విధంగా అది నాటుకుపోయింది. కారణం గతంలో ఆ వ్యవస్థ లేదు, అలాంటి ఆలోచన లేదు, అలాంటి మార్పు లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలోంచి వచ్చినటువంటిదే ఆ వ్యవస్థ. ఆ వ్యవస్థ వచ్చిన తర్వాత పేరుకే కాదు, అంత పేరు ఉన్నటువంటి వ్యవస్థకు తగ్గట్టుగానే ఆ సిబ్బంది నియమించడం జరిగింది. ఆ సిబ్బంది ఆ విధంగా ప్రజలకు సేవ అందించడం జరిగింది. ముఖ్యంగా కరోనా టైంలో సచివాలయ సిబ్బంది చేసినటువంటి కృషి, వాళ్ళు చేసినటువంటి సేవ మన తెలుగు రాష్ట్రాల్లో మర్చిపోయేటువంటి అవకాశం కూడా లేదు. ఎవరో ఎందుకు, నా వరకే నేనే చెప్తా. మనం దూరంగా ఉన్నాం ఆ రోజు రాష్ట్రంలో కొంత వ్యక్తిగత పనుల మీద. ఆ రోజు సచివాలయ వ్యవస్థకు సంబంధించి నోటిఫికేషన్ వస్తే బహుశా ఎగ్జామ్ రాసింటే మనకు కూడా ఉద్యోగం వచ్చి ఉండేది. ఆ ఏముందిలే, తక్కువ జీతం, అవి శాశ్వత ఉద్యోగాలు అనేటువంటి క్లారిటీ కూడా ఆ టైంలో లేదు. ఒకవేళ బహుశా నోటిఫికేషన్ ఉండిండొచ్చు, కానీ మనం అంత క్లియర్గా చూడలే. అయినా ఇదేంది, ఒక రాష్ట్రంలో ఏకకాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడమా, ఇది సాధ్యమేనా? గతంలో ఎక్కడ నెదర్లాండ్లోనో ఏదో దేశంలో ఎనభై వేలు ఎంతో అది హైయెస్ట్ ఉంది వరల్డ్లో. ఆ తర్వాత లేదు. సరే, నెదర్లాండ్కి ఒక అటు ఇటు ఉండొచ్చు, మళ్ళీ ఎవరైనా పట్టుకొని ఇది కరెక్ట్ కాదంటే కొంచెం అటు ఇటు ఉండొచ్చు. నేను చూసిన టైంకైతే నెదర్లాండ్ అనేటువంటి దేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఏకకాలంలో, అంటే సెంట్రల్ కాకుండా ఒక స్టేట్ పరంగా తీసుకున్నప్పుడు నెదర్లాండ్లో ఒక ప్రాంతంలో ఎనభై వేల ఉద్యోగాలు అనేది రికార్డు ఉంది. అది అధిగమించి ఏకకాలంలో లక్ష ఇరవై ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం అనేది నమ్మలేకపోయినాం. సరే, ఆ తర్వాత మనం దాని గురించి పట్టించుకోలేదు. అందరికి ఉద్యోగాలు వచ్చినాయి. ఈరోజు ముప్పై వేల జీతం తీసుకుంటున్నారు. మనకు తెలిసిన వ్యక్తులు చాలామంది ఉండరు, బ్రహ్మాండంగా ఉండరు వాళ్ళ జీవితాలు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ప్రారంభంలో దాన్ని మనం కూడా నిర్లక్ష్యం చేసినాం.
కానీ దాని ఫలితాలు వచ్చిన తర్వాత చూసిన తర్వాత అర్థమైంది ఆ వ్యవస్థ యొక్క బలమేందో, ప్రజలకు ఏ విధంగా సేవలు అందించిందో. ఆ రోజు గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం అంటే ఎలా ఉంటుందో పేరు వినడమే తప్పక మనం చూడలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే చూసినాం. అలాంటి వ్యవస్థకు పేరు మార్చాలని ఎందుకు అనుకుంటున్నారు? పేరు మార్చిన విజన్ యూనిట్ బాగానే ఉంది, కానీ ఎవరి విజన్, ఎవరు ఏర్పాటు చేసిన యూనిట్లను అనేది కూడా చూడాలి కదా. విజన్ జగన్మోహన్ రెడ్డిదే, ఈ యూనిట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినవే. దాదాపు అన్నీ కూడా శాశ్వత ప్రాతిపదికన భవనాలన్నీ కూడా సచివాలయ భవనాలు కట్టిండ్రు. ఎక్కడో కొన్ని చోట్ల కొద్దిగా అర్బన్ ఏరియాలో కొన్ని రెంటెడ్గా ఉన్నట్టున్నాయి, దాదాపు అంతలకలు కట్టిండ్రు. అంటే ఇక్కడ ఎవరు విజన్? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక ఆలోచనకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ యూనిట్గా పేరు పెడుతుంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారిని అభినందించాల్సిందే. చాలామంది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించవచ్చు, పేర్లు ఎందుకు మారుచుండాడని. మార్చుకొని ఏమవుతుంది ఏమవుతుంది? ఈరోజు రాష్ట్రంలో ఎవరికైనా తల్లుల దగ్గరికి పోతే అమ్మ ఒడి అంటున్నారే తప్పక తల్లి కొందనమని ఎవరిని అంటున్నారా? ఒకవేళ అనొచ్చు, ఏమన్నా ఫార్మేట్లోనో మనం ఏదైనా ఫిలప్ చేసేటప్పుడు తల్లి కొందనమని ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ నోటి వెంట వస్తున్నటువంటిది ఏంది? అమ్మఒడి అంటున్నారు కదా, అంతే. మీరు ఎన్ని పేర్లు మార్చినా సచివాలయ వ్యవస్థ అంటారు. ఆ సచివాలయ వ్యవస్థను ఎవరు తెచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి అంటారు. ఎవరి కాలంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంటారు. ఇలాంటిది ఆ పేరు ఎత్తితే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొస్తాడు అనేటువంటి ఒక దాంతో మీరు వ్యవస్థ పేరు మార్చి ప్రయత్నం చేస్తుంటే నిజంగా నేనైతే చంద్రబాబు నాయుడు విమర్శించదలుచుకోలేదు. మంచిదే, ఎటు సచివాలయ వ్యవస్థ అనేది నాటుకుపోయింది, కొద్దిగా ఎడ్యుకేటర్స్ వాళ్ళు వీళ్ళు ఏదో విజన్ యూనిట్ అంటారు, అయినా మంచిదే. జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారే విజన్, ఆ విజన్ కోసం యూనిట్లు ఏర్పాటు చేసినాడు, వాటి ద్వారా ప్రజలకు సేవలు అందించబోతున్నామనేటువంటి ఆలోచన చేస్తే మంచిదే. ఈరోజు ఒకటో తేదీ పింఛన్లు ఇస్తున్నామంటున్నారు, ఎలా ఇస్తున్నారు? ఒక్క రోజులో ఎలా ఇవ్వగలుగుతున్నారు? సచివాలయ వ్యవస్థ ఉండడం వల్ల ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలకు కావాల్సిన అన్ని వసతులు కూడా గ్రామ స్థాయిలో వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతంలోనే బయటకు వెళ్లకుండా సేవలు తీసుకుంటున్నారు, అందిస్తున్నారు. ఇదంతా కేవలం సచివాలయ వ్యవస్థ ద్వారా మాత్రమే సాధ్యం. రైట్, ఏదేమైనా కూడా వాళ్ళు రాజకీయ కారణాలతో పేరు మార్చినా అది తప్పని కొందరు అనుకున్నా, మన వరకైతే సరే సచివాలయ వ్యవస్థ అనేది ఒక కామన్ నేము. ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఒక సచివాలయం ఉంటుందో వ్యవస్థ, ఆ వ్యవస్థలో ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు అవసరాలు తీరుస్తుందో, అలానే గ్రామ స్థాయిలో కూడా ఒక వ్యవస్థ ఏర్పాటు చేసిండ్రు, దాంట్లో భాగంగానే అవి పనిచేస్తున్నాయి. అలాంటి వాటిని ఈరోజు ఏదో విజన్ యూనిట్లుగా మార్చినంత మాత్రాన రాజకీయంగా వాళ్ళ స్వార్థాలు ఆలోచించుండొచ్చు, కానీ ఇక్కడ మళ్ళా మరోసారి జగన్ యొక్క పేరు, జగన్ యొక్క ఆలోచన చర్చ జరిగేదానికి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చినట్లుగా మనం భావించవచ్చు. చూద్దాం ఇంకా ఏం జరుగుతుంది. దీని మీద జీవో రావాలి, మార్చాలి. మార్చే క్రమంలో అభ్యంతరాలు వచ్చినా ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి వాటిని లెక్కలేక తీసుకోకపోవచ్చు. అయినా ఇక్కడ ఏముంది, కామన్ నేమ్ సచివాలయ వ్యవస్థ అనేది అలాంటి వాటికి విజన్ యూనిట్లుగా పెడుతున్నారంటే ఇక్కడ కేవలం రాజకీయపరమైనటువంటి ఒకే ఒక దురుద్దేశం మాత్రమే ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినపడకూడదు, కనపడకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే గత చరిత్ర తీసుకుంటే మనకు అదే చెప్తుంది. చూసినాం, రామారావు గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. చాలామంది అనుకోవచ్చు ఇన్ని చేసినటువంటి వ్యక్తి ఎందుకు ఓడిపోయిండని. ఒక వ్యవస్థను ప్రవేశపెట్టడం, దానివల్ల ప్రజలకు సేవ చేయడం, రాజకీయాలు గెలవడం, ఓడడం, ఇవన్నీ కూడా ఒకేసారి చూసేటువంటి అవకాశం ఉండదు. విడివిడిగా చూడాల్సిన అవసరం ఉంటుంది. చూద్దాం ప్రభుత్వం ఆలోచన ఇంకా ముందు దీని గురించి ఏం మాట్లాడతారు.